అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ డాక్టర్ ఎస్విఎస్ కిషోర్ కుమార్ గారు రచించినటువంటి ప్రేమ పెళ్లి విడాకులు. మరి ఈ సీరియల్ మొదటి భాగంలోకి వెళ్దామా? ముందుగా రచయిత ముందు మాట విందాం. న్యాయవాది వృత్తిలో కొన్ని విచిత్ర కేసులు ఎదురవుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో విడాకుల కేసుకి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది. పెళ్ళైన నెల రెండు నెలలకే విడాకుల కోసం వస్తున్నారు. కొంత ఆశ్చర్యంగానూ వింతగానూ ఉంటుంది. ఎంత సర్ది చెప్పాలని ప్రయత్నించినా అసలు వినటం లేదు. మీరు కేసు తీసుకోనంటే చెప్పండి, వేరే అడ్వకేట్ దగ్గరికి వెళ్తాం అంటున్నారు. మనసు ఒప్పుకోకుండా విడాకుల కేసులు తీసుకోక తప్పట్లేదు. అప్పటికీ గత 2 ఏళ్లలో కష్టపడి ప్రయత్నించి 6 జంటలను కలపగలిగాను. విడాకులు తీసుకోకుండా ఆపగలిగాను కూడా. నా దగ్గరకు వచ్చిన విడాకుల కేసుల్లో ఒక కేసు చాలా విచిత్రం అనిపించి ఈ కథ రాస్తున్నాను. న్యాయవాదులు తమ కేసుల గురించి చాలా పరిశోధన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తన క్లయింట్ తరపున వాదించేటప్పుడు అన్ని కోణాల్లోనూ చూడాల్సి ఉంటుంది. కారణం ఎలాగైనా కేసు గెలవాలన్న పట్టుదల, తమ క్లయింట్కు న్యాయం చేయాల్సి ఉంటుంది గనక. ఈ కథ రాయడానికి ప్రేరణ కలిగించిన ఒకే ఒక కారణం ఈ సీరియల్లో చెప్పిన యథార్థ సంఘటన. థియేటర్కి వెళ్తే ప్రతి సినిమాకు ముందు చట్టబద్ధమైన హెచ్చరికలా ఒక ట్రైలర్ వేస్తారు. ప్రముఖ హీరోనో దర్శకుడో అమ్మాయిలు అజాగ్రత్తగా ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో అని వివరిస్తారు. ప్రైవేట్ ఫోటోలు ఆకతాయిల చేతికి వెళ్తే ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయని వివరంగా చెప్తారు. అయినా ఎక్కడో ఒకచోట అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి ప్రతిరోజు. నేటి కాలంలో సాంకేతికత ఎంత అభివృద్ధి చెందిందంటే ఒక సెకండ్లో ఏ విషయమైనా దావానలలా వ్యాపిస్తుంది. చేతిలో ఉన్న మొబైల్, అందులో ఉన్న కెమెరా చాలా శక్తివంతమైంది. అజాగ్రత్తగా ఉంటే అది జీవితాలను కూడా శాసిస్తాయి. ముందు కాలంలో అంటే కంప్యూటర్స్, ఇంటర్నెట్, మొబైల్ ఫోన్స్ లేని రోజుల్లో ప్రేమ అంటే ఒక కాగితం మీద రాసి ఏ బుక్లోనో మరే విధంగానో ప్రేమికులు ఇచ్చిపుచ్చుకునేవారు, ఎవరికీ కనపడకుండా. అప్పటి కాలంలో ఇలా తమ ప్రతిచర్య సెల్ఫీ తీసుకునే అవకాశం ఉండేది కాదు. అందువలన ఎంతో భద్రత ఉండేది. ఇప్పుడు ప్రతిదీ మొబైల్ కెమెరాలో భద్రపరచబడుతోంది. అదొక్కసారి ఎంతో ప్రమాదం కూడా. అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మెయిల్స్, వాట్సప్, ఫేస్బుక్ ఎలాంటివైనా హద్దు మీరితే ఇబ్బందికరమే. ఈ డిజిటల్ ప్రపంచంలో ప్రతిదీ ఆచితూచి వ్యవహరించాలి, లేకుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ నవలను విని తమ అమూల్యమైన సమీక్షను చక్కగా వివరించి చెప్పిన ప్రముఖ రచయిత్రి శ్రీమతి రేణుక జలదంకి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కీనిగే వెబ్సైట్ వారి ఈ పుస్తకాల కాన్సెప్ట్ వలన రచయితలకు, పాఠకులకు ఎంతో సౌలభ్యంగా ఉంది. అంతేకాకుండా కాగితం వాడకం ఎంతో తగ్గింది కూడా. ఇదొక విధంగా ప్రకృతి మాతకు మనం ఇచ్చే అపూర్వమైన గౌరవం. వృక్షో రక్షిత రక్షిత. అందుకే కెనిగే వారికి ప్రత్యేక అభినందనలు. అదండి మరి. ఇక మనం మొదటి భాగంలోకి వెళ్దామా?
దీని గురించి రేణుక జలదంకి గారి అభిప్రాయం కూడా రచయిత ఇవ్వటం జరిగింది. అదేమిటో మనం విందాం. డాక్టర్ ఎస్విఎస్ కిషోర్ కుమార్ గారు రచించిన ఈ కథ ఈ కాలం అమ్మాయిలనే కాదు, పెళ్లి చేసుకోబోయే అబ్బాయిలనే సైతం జరభద్రంగురు అని హెచ్చరిస్తుంది. కథ ప్రారంభమే ఒక న్యాయవాదికి వచ్చిన స్నేహితుని ఫోన్ కాల్తో మొదలవుతుంది. 3 నెలల క్రితం కొడుకు పెళ్లి చేసి కొత్త దంపతులను అమెరికా పంపించిన స్నేహితుడు కంగారు పడుతూ ఫోన్ చేయడంతో న్యాయవాది ఆలోచనలో పడతారు. ఆ తర్వాత అమెరికాలో ఉన్న స్నేహితుని కుమారునికి ఫోన్ చేసి అసలు నిజాలను గ్రహించిన సదరు న్యాయవాది ఆ భర్తను భార్య నుంచి ఎలా తప్పించాలి అన్న కోణంలో ఆలోచిస్తూ స్నేహితుని కొడుకు పెళ్లి చూపుల నుంచి పెళ్ళయ్యే వరకు జరిగిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ కథను నడిపించిన క్రమం మనల్ని మరొక ఆలోచనకు తావు లేకుండా కథలో లీనమయ్యేటట్టుగా చేస్తుంది. అమెరికాలో సంతోషంగా గడపవలసిన భర్తను భార్య వ్రతాల నెపంతో ఎందుకు దూరంగా ఉంచింది? ఆఫీస్ నుంచి హఠాత్తుగా ఇంటికొచ్చిన భర్తకు భార్య ఫోన్ ముందు ఎలా దర్శనమిచ్చింది? ఆ తర్వాత అతను ఏం చేశాడు? దేశంగాని దేశంలో ఈ విపత్కర పరిస్థితి నుంచి తప్పించుకోవటానికి న్యాయవాది సలహాలు ఏ విధంగా ఉపయోగపడ్డాయి? అతన్ని న్యాయవాది అమ్మాయి తరపు నుంచి కూడా ఆలోచించి ఆమె భవిష్యత్తుకు కూడా ఇబ్బంది రాకుండా ఎలా కాపాడారు? ఇది కథ. యథార్థ గాథ అనగానే ఒకంత ఉత్సాహంతో చదవటం ప్రారంభించిన మనల్ని కథ ఒక రకమైన ఉత్కంఠతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో అన్న ఆతృత మనల్ని కథను ఏకబిగిన చదివిస్తుంది, వినిపిస్తుంది. ఫేస్బుక్, వాట్సాప్, వీడియో కాల్స్ వీటన్నిటి పట్ల యువత పెడదారిని ఎలా పడుతున్నారో ఎన్నో వ్యాసాలు చదువుతున్నప్పటికీ యథార్థగాథ మనల్ని ఒకంత ఉద్విగ్నతకు గురి చేస్తుంది. తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన పట్ల జాగ్రత్తగా వ్యవహరించకపోతే జరిగే పరిణామాలకు రచయిత తన కథ ద్వారా పూసగుచ్చినట్టుగా చెప్పారు. ఇలాంటి సామాజిక చైతన్యాన్ని కలిగించే మరెన్నో రచనలు రచయిత కలం నుంచి వెలువడాలని ఆశిస్తూ రేణుక జలదంకి గారు. మరి మనం ఇక సీరియల్లోకి వెళ్ళిపోదామా? మొదటి భాగంలోకి. ప్రేమ పెళ్ళి విడాకులు మొదటి భాగం, రచన కిషోర్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దాం. పెళ్ళి అనేది ఒకే విడదీయరానటువంటి జీవన బంధం. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య కనిపించని మూడో అనుసంధాన కర్త కూడా ఉంటుంది. అదే దాంపత్య ధర్మం అనే బాధ్యత. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహానంతరం స్త్రీ పురుషులకు అనేక సాంప్రదాయక విధులు నిర్వహించే అర్హత కలుగుతుంది. ఇప్పటి పెళ్ళిళ్ళన్నీ యాంత్రికంగా జరుగుతున్నాయి. ఆ సాంప్రదాయాల వెనక దాగున్న అర్థాన్ని తెలుసుకునే ఓపిక ఉండట్లేదు. ఎక్కువ భాగం రిజిస్టర్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఎందుకంటే వధూవరులు పెళ్లి చేసుకుని ఫారిన్ వెళ్తారు కనుక. నేటి యువతరం ప్రేమ కోసం ఏమైనా చేస్తున్నారు. ప్రేమించడం మొదలుపెట్టారంటే తన చుట్టుపక్కల ఏం జరిగినా కన్నెత్తి కూడా చూడరు. చూసిన వెంటనే ప్రేమలో పట్టడం, ఫేస్బుక్ ప్రేమ, ఇంటర్నెట్ ఫోన్ల ద్వారా ప్రేమాయణాలు కొనసాగిస్తున్న నేటి యువత తమ తల్లిదండ్రుల మనోభావాలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అంతేకాదు, చిగురించిన ప్రేమ రాలిపోయే ముందే పెళ్లి చేసుకోవాలని యూత్ అవసరపడుతోంది. అందుకు కాను తల్లిదండ్రుల అంగీకారాన్ని సైతం లెక్క చేయట్లేదు. వారి సమ్మతం లేకుండానే పెళ్లిళ్ళు జరిగిపోతున్నాయి. ఆర్థిక పరంగా నేటి యూత్ సెటిల్ కావడంతో తల్లిదండ్రులపై ఆధారపడకుండా ప్రేమలో పడి పెళ్లిళ్ళు చేసుకుని వారి వారి జీవితాన్ని వారే ఎంచుకునే స్థాయికి ఎదిగిపోతున్నారు. అయితే యువత తల్లిదండ్రుల సమ్మతంతో పెళ్లి చేసుకోవాలంటే మాత్రం కొంచెం ఓపికతో వ్యవహరించి సంయమనం పాటిస్తూ ఈ సూత్రాలు పాటించే ప్రయత్నం చేయండి. ప్రేమ గురించి తల్లిదండ్రులకు చెప్పి కాస్త వారికి ఆలోచించే టైం ఇవ్వండి. మీకంటే వయసులో పెద్దవారు, మిమ్మల్ని కని పెంచిన వారు, మిమ్మల్ని ప్రేమించేవారు కనుక మిమ్మల్ని తప్పక అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. వారు మీ ప్రేమను ద్వేషించడానికి కారణం ఏమిటో తెలుసుకోండి. దీని గురించి ప్రేయసి ప్రియుడి దగ్గర చర్చించకండి. మీ కుటుంబీకులతో మనసు విప్పి మీ ఆలోచన విధానం వివరించండి. మీరు కూడా వారి స్థానంలో ఉండి ఆలోచించండి. మీ ప్రేమను తల్లిదండ్రులు అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. తల్లిదండ్రులను ద్వేషించకండి. ఓపికతో మీ ప్రేమ నిజమైందని నిరూపించండి. తల్లిదండ్రులకు అనుగుణంగా మీ ప్రేయసి ప్రియుడి అలవాట్లను మార్చేందుకు ప్రయత్నించండి. తల్లిదండ్రులు మీకు ప్రాధాన్యం ఇస్తున్నారనే విషయాన్ని మర్చిపోకండి. కొన్ని సందర్భాల్లో పై సూత్రాలు ఉపయోగపడతాయి. కానీ తల్లిదండ్రులు గౌరవం కోసం వద్దంటే మాత్రం మీ ప్రేమపై మీకు అపార నమ్మకం ఉంటే మీరే మీ జీవితాన్ని ఎంచుకోవచ్చు. ఇలా రాసుకుంటూ వెళ్ళే ప్రేమ పెళ్లి గురించి చాలా విషయాలుంటాయి. ఇలా రాసుకుంటూ వెళ్తే కాకుంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి, జీవితం గొప్పది. అందులో సమస్యలు కావు, అవి మనం సృష్టించుకున్నవి. వాటికి సమాధానం మన చేతుల్లోనే ఉంటుంది. పంతాలు పట్టింపులకు పోతే చాలా అనర్థాలు జరిగే ప్రమాదాలుంటాయి. ఒక సినీ గేయ కవి గారు అన్నట్టు, అందమైన జీవితం అద్దాల సౌధము, చిన్నరాయి విసిరినా చెదిరిపోవును, ఒక్క తప్పు చేసినా మొక్కలే మిగులును. జీవితం ఎంతో విలువైంది, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం మన విధి. ఒక పెళ్లి రెండు జీవితాలని, రెండు కుటుంబాలని కలుపుతుంది, భవిష్యత్తును ఎంతో ప్రభావితం చేస్తుంది. మరి అది వికటించి విడాకులకు దారితీస్తే తీవ్ర పరిణామాలు ఎదురై జీవితాలు, కుటుంబాలు కకావికలమవుతాయి. నేటి జీవన విధానాన్ని సాంకేతికత శాసిస్తోంది. మన ప్రతి చర్య సాంకేతిక పరిజ్ఞానం ద్వారా నిక్షిప్తం చేయబడుతోంది. థియేటర్కు వెళ్తే ప్రతి సినిమాకి ముందు చట్టబద్ధమైన హెచ్చరికలాగా ఒక ట్రైలర్ వేస్తారు. ప్రముఖ హీరోనో దర్శకుడో అమ్మాయిలు అజాగ్రత్తగా ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో అని వివరిస్తారు. ప్రైవేట్ ఫోటోలు ఆకతాయిల చేతికి వెళ్తే ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయని వివరించి చెప్తారు. అయినా ఎక్కడో ఒక చోట కొన్ని ఇబ్బందికర సంఘటనలు జరుగుతూనే ఉంటాయి ప్రతిరోజు. సాంకేతికత ఎంతగా అభివృద్ధి చెందిందంటే ఒక సెకండ్లో ఏ విషయమైనా దావానలలా వ్యాపిస్తుంది. చేతిలో ఉన్న మొబైల్, అందులో ఉన్న కెమెరా చాలా శక్తివంతమైనవి. అజాగ్రత్తగా ఉంటే అవి జీవితాలను కూడా మార్చేస్తాయి. ముందు కాలంలో అంటే కంప్యూటర్స్, ఇంటర్నెట్, మొబైల్ ఫోన్స్ ఏమీ లేని రోజుల్లో ప్రేమ అంటే ఒక కాగితం మీద రాసి ఏ బుక్లోనో మరే విధంగానో ప్రేమికులు ఇచ్చిపుచ్చుకునేవారు, ఎవరికీ కనపడకుండా. అప్పటి కాలంలో ఇలా తమ ప్రతి చర్య సెల్ఫీ తీసుకునే అవకాశం ఉండేది కాదు. అందువలన ఎంతో భద్రత ఉండేది. ఇప్పుడు ప్రతిదీ మొబైల్ కెమెరాలో భద్రపరచబడుతోంది. అది ఒక్కోసారి అంత ప్రమాదం కూడా. అంటే ప్రతి నిమిషం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మెయిల్స్, వాట్సాప్, ఫేస్బుక్ ఎలాంటివైనా హద్దు మీరితే ఇబ్బందికరమే. ఇక 3 ఏళ్ల క్రితం ఒక సోమవారం, ఆ రోజు కోర్టు చాలా బిజీగా ఉంది. అందుకు తోడు నా కేసులు కూడా చాలా ఉన్నాయి. లంచ్ అవర్ వరకు ఊపిరి సలపనంత పనితో సతమతమై అమ్మయ్య అనుకుంటూ బాత్రూంలోకి దారి తీశాను. సాధ్యమైనంత వరకు ఇంటి నుంచి టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటాను. వీలు పడకపోతే కోర్టు క్యాంటీన్లో ఏదో ఒక అల్పాహారం తీసుకుంటాను. తోటి లాయర్స్ జోక్స్ వింటూ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇంతలో మొబైల్ మోగింది. అప్పటి వరకు సైలెన్స్లో పెట్టడం వల్ల తెలియలేదు. ఎందుకంటే కోర్టు హాల్లో డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎవరబ్బా అని చూస్తే మధు నుంచి ఫోను. అప్పటికే 4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అరరే అనుకుంటూ ఆన్సర్ చేశాను. చెప్పరా మధు అంటూ. మధుసూదన్ నా చిన్నప్పటి స్నేహితుడు, అంతేగాక నా ఆంతరంగిక మిత్రుడు కూడా. జాతీయ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్గా ఉన్నాడు హైదరాబాద్లో. వారానికి ఒకసారి ఇద్దరం కలుస్తూ ఉంటాం, కుటుంబాలతో కూడా. అదొక అలవాటుగా పెట్టుకున్నాం. వాడికి ఒక అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం. 3 నెలల క్రితం మ్యారేజ్ చేశాడు. కోడలు ఎంటెక్ చేసింది. మధు కూతురు ఇంజనీరింగ్ చదువుతోంది. నాకొక్కడే కొడుకు. వాడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. సాయంత్రం నిన్ను కలవాలరా అన్నాడు మధు. సరే అని చెప్పాడు. తర్వాత వాడే చెప్పాడు కొంచెం కంగారు స్వరంతో, నిన్న రాత్రి సంజయ్ నుంచి ఫోన్ వచ్చిందిరా. సంజయ్ అంటే మధు కొడుకు. 3 నెలల క్రితం పెళ్లి చేసుకున్న అమ్మాయిని అమెరికాకి తీసుకెళ్ళాడు. ఇక ఆ అమ్మాయి పేరు మంజరి. విజయవాడ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చేసి ప్రస్తుతం ఖాళీగానే ఉంది. మ్యాట్రిమోనీ ద్వారా మధు ఆ సంబంధం చూశాడు. మంజరి వాళ్ళ తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా ఉన్నాడు. తల్లి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తుంది. వాళ్ళకిద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయికి 2 ఏళ్ల క్రితం పెళ్లి చేశారు. మంజరి చిన్న కూతురు, అందంగా ఉంటుంది. మంజరిని చూసేందుకు మధు, వాడి భార్య ప్రవల్లిక ఒకరోజు విజయవాడ వెళ్ళారు. అమ్మాయి ఇద్దరికీ నచ్చింది. అందం, చదువు అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నచ్చింది. మధుకి కట్న కానుకలు అవసరం లేదు. సో అలా ముందుకు సాగింది ఆ సంబంధం. తర్వాత స్కైప్ ద్వారా సంజయ్కి మంజరికి పెళ్లి చూపులు జరిగాయి. పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడు నేను నా భార్య వెళ్ళాం. మధు ఇంట్లోనే పెళ్లి మాటలు జరిగాయి. మంజరి తండ్రి ముకుందరావు, తల్లి వాణి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చారు ఆ రోజు. మధు కరాఖండిగా చెప్పాడు కట్న కానుకలు వద్దని, పెళ్లి కూడా చాలా సింపుల్గా చేయమని. మధుకు ఆ సంబంధం కుదరడం సంతోషంగా అనిపించింది. సంజయ్ కూడా డిసిప్లిన్లా ఉంటాడు. చదువులో ఫస్ట్, నడవడికలో బెస్ట్గా ఉంటాడు. తల్లిదండ్రుల మాట జవదాటడు. ఎంగేజ్మెంట్ కూడా మధు ఖర్చులతోనే హోటల్లో వైభవంగా చేశాడు. మంజరి తండ్రి ముకుందరావు ఎంగేజ్మెంట్ మీరే చేయాలని అది సాంప్రదాయం అని చెప్పాడు. అందుకు కాదనలేదు మధు. పెద్ద హోటల్లో అందరినీ పిలిచి బాగా చేశాడు. పెళ్లి కొడుకు సంజయ్ బిజీగా ఉన్నందున ఎంగేజ్మెంట్కి రాలేదు. ఆ రోజు కూడా స్కైప్లో సంజయ్ కనిపించాడు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చాలా బాగా జరిగింది. మధు మొహంలో నాకు ఆనందం కనిపించి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మధు వాడి భార్య కూడా చాలా నెమ్మదస్తులు, హ్యాపీ గో టైప్గా ఉంటారు. అలాంటి మధు కంగారుగా ఉన్నాడు అంటే నాకు చాలా డౌట్స్గా ఉన్నాయి. ఏదో జరిగి ఉంటుందని సందేహాలు తలెత్తాయి. వాడి కంగారు నాలో కూడా ప్రవేశించింది. మధు మామూలుగా కంగారు పడే మనిషి కాదు. అలాంటి వాడు అలా మాట్లాడుతున్నాడంటే ఏదో గట్టి విషయమే ఉందనిపించింది. ఏమిటి అంతా కులాసానే కదా, సంజయ్ ఎలా ఉన్నాడు, కొత్త కాపురం బాగానే ఉంది కదా అడిగాను మధుని వాడి కంగారుని చూసి. లేదురా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు సంజయ్, నీతో మాట్లాడాలి, కొంత అర్జెంట్ కూడా, సాయంత్రం కలుద్దామా అన్నాడు. సరే మా ఇంటికి రా, 6 కల్లా వచ్చి నేను ఇంటికి వచ్చేస్తాను, ఇవాళ క్లయింట్స్ మా జూనియర్స్కి అప్పచెప్తాను, ఓకేనా అన్నాడు. Thanks రా, చాలా అర్జెంటు. వాడి స్వరంలో ఇంకా తగ్గలేదు కంగారు. నువ్వు కంగారు పడకరా, నేనున్నా కదా అని ధైర్యం చెప్పాడు. ఇక కోర్టులో ఇంకా వర్క్ పెండింగ్ ఉంది. అయినా మధుకు 6 గంటలకు వస్తానని చెప్పాను. జూనియర్స్కి వర్క్ అప్పచెప్పేసి ఇంటికి బయలుదేరాను. మామూలు రోజుల్లో అయితే ఇంటికి చేరుకునేసరికి 7 పైనే అవుతుంది. కోర్టులో పెండింగ్ ఆర్డర్స్, తీర్పు కాపీలు తీసుకుని కానీ బయలుదేరను. ఈరోజు ఆ వర్క్ మా వాళ్ళకి అప్పచెప్పి త్వరగా బయలుదేరాను. ట్రాఫిక్ ఆ సమయంలో బాగా రద్దీగా ఉంటుంది మా రూట్లో. ఇంటికి చేరుకునేసరికి 6 గంటలయ్యింది. మధు హాల్లో కూర్చుని మావిడిచ్చిన కాఫీ తాగుతున్నాడు. నన్ను చూడగానే వాడి ముఖం వికసించింది. ఏదో చెప్పాలని అప్పటి వరకు ఉగ్గబట్టుకున్నట్టుగా టెన్షన్గా కూర్చొని ఉన్నాడు. ఒక్క 10 నిమిషాలు రా ప్లీజ్, ఫ్రెష్ అప్ అయి వస్తాను అని డ్రెస్ మార్చుకుని గబగబా మొహం కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ వాడి పక్కన వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పరా, ఏంటి సంగతి సంజయ్ గురించి, అంతా ఓకేనా? లేదురా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. నిన్న అర్ధరాత్రి ఫోన్ చేశాడు. ఆడి భార్య మంజరికి వేరే అబ్బాయితో ప్రేమ వ్యవహారం ఉందట కాలేజీ రోజుల నుంచి. వాడి కోసమే ఉద్యోగంలో కూడా చేరకుండా ఎంటెక్ అనే అదే కాలేజీలో చదివిందట. తల్లిదండ్రులకు ఆ అమ్మాయి ప్రేమ వ్యవహారం పూర్తిగా తెలుసట. అందులోనూ మంజరి వాళ్ళ కాలేజీలోనే వాళ్ళ అమ్మ కూడా లెక్చరర్గా పనిచేస్తోంది. తల్లిదండ్రులతో కూడా చెప్పిందట వాడినే చేసుకుంటానని. పేరెంట్స్కి వాడు నచ్చలేదట, ఎందుకంటే అతను వేరే కులం. కూతురికి నచ్చజెప్పి పెళ్లి చేస్తే కొన్ని రోజులు దారిలోకి వస్తుందిలే అని ఇవేవి మనకు చెప్పకుండా పెళ్లి చేశారు. స్కైప్లో మాట్లాడేటప్పుడు కూడా ఆ అమ్మాయి వెనక పేరెంట్స్ ఉండేవాళ్ళంట మానిటరింగ్ చేస్తూ. నిన్న రాత్రి సంజయ్ చెప్తున్నాడు. మరి 3 నెలలైందిగా పెళ్ళయ్యి, సంజయ్కి ఈ విషయం ఎప్పుడు తెలిసింది? మంజరి పెద్ద ప్లాన్ వేసిందిరా. తల్లిదండ్రుల బలవంతం మీద ఈ పెళ్లి కొప్పుకుంది. వాళ్ళ మీద కసి తీర్చుకుందాం అనుకుంది. అందుకే పెద్ద డ్రామా ఆడింది. సంజయ్తో 6 నెలల కాపురం చేసి వాడి డబ్బులు ఇంకేమైనా ఉంటే తీసుకుని ఇండియాకి వచ్చేద్దాం అనుకుంది. రోజు ప్రియుడితో ఫేస్బుక్ మెసెంజర్ ద్వారా మాట్లాడేది సంజయ్ ఆఫీస్కి వెళ్ళగానే. ఫేస్బుక్ మెసెంజర్ అయితే ఎవరు కనిపెట్టలేరుగా, అందుకని వీడికి ఇవన్నీ తెలిసేవి కావు.
నిన్న సంజయ్కి బాగా తలనొప్పిగా ఉందని ఇంటికి వచ్చాడు. తనను డిస్టర్బ్ ఎందుకులే చేయటం అని డూప్లికేట్ కీతో మెయిన్ డోర్ తీసి లోపలికి వెళ్ళాడు. ఇవేమీ గమనించని మంజరి తన లోకంలో తాను ప్రియుడితో ఫేస్బుక్ మెసెంజర్లో బట్టలన్నీ విప్పేసి వీడియో కాల్లో మాట్లాడుతుందట. సంజయ్కి ఒక్కసారిగా మతిపోయి ఎవరై ఉంటారా అని డోర్ పక్కనే వెయిట్ చేశాడట. వర్ణించలేని భాషలో ఇద్దరూ సెక్స్ గురించి మాట్లాడుకుంటున్నారట. మా వాడికి పట్టరాని కోపం వచ్చి విసురుగా వెళ్ళి తన చేతిలోని మొబైల్ లాక్కొని ఒక్క మారు స్క్రోల్ చేశాడట. వీడి అదృష్టం కొద్దీ మెయిలు మరియు ఫేస్బుక్ లాగిన్స్ పాస్వర్డ్స్ దొరికాయట. ఇమ్మీడియట్గా వాటి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వాటి పాస్వర్డ్స్ అన్నీ మార్చేసి వీడి కంట్రోల్లోకి తెచ్చుకున్నట్ట. తన బండారం బట్టబయలయ్యేసరికి మంజరికి ఏం చేయాలో దోచక వంటింట్లోకి వచ్చి కత్తితో ముంజేతి మీద కోసుకుంటానని, పోలీస్ కంట్రోల్కు ఫోన్ చేస్తానని బెదిరించిందట. అందులో అమెరికాలో పోలీస్ కేసు అంటే చాలా సీరియస్గా ఉంటుందిరా, నీకు తెలుసుగా అన్నాడు మధు. సంజయ్ ఒక్క క్షణం ఆలోచించి మంజరిని అడిగాడు, నువ్వే చెప్పు ఏం చేద్దామని. తన డిమాండ్ ఏమిటంటే ముందు ఇండియాకు పంపమని, ఈ విషయాలేమీ ఎవరికీ చెప్పొద్దని, ఒక నెల తర్వాత ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది తనే చెప్తుందట. వీడు సరే అని ఒప్పుకున్నట్ట గత్యంతరం లేక. ఇప్పుడు ఎలా లీగల్గా ప్రొసీడ్ అవ్వటం నువ్వే చెప్పాలి, ఏదో ఒక ఉపాయం. వాడు నిద్రలేక టెన్షన్గా ఉన్నాడు, ఎలా చేయాలా అని కంగారుగా అన్నాడు మధు. వాడి గాబరా చూసి వాడి చెయ్యి మీద నా చెయ్యేసి ఆప్యాయంగా నొక్కి భరోసా ఇచ్చాను, ఏం పర్లేదన్నట్టుగా. అప్పుడు రాత్రి 7 అయింది. సరేరా, ముందు సంజయ్కి ఫోన్ చేయి, నేను మాట్లాడతాను అన్నాడు. సంజయ్, లాయర్ అంకుల్ నీతో మాట్లాడతారట. ఫోన్ తీసుకుని హాయ్ సంజయ్, ఎలా ఉన్నావు అని అడిగాను. ఓకే అంకుల్, ఫైన్ అన్నాడు. వాడి స్వరం స్థిరంగానే ఉంది, కంగారుగా ఏమీ లేదు. అమ్మయ్యా అనుకున్నాడు. మంజరి నీ పక్కనే ఉందా? లేదంకుల్, వేరే రూమ్లో పడుకునుంది. మన మాటలు వినపడవు కదా? వినపడవు, చెప్పండి. తాను ఇండియాకు వచ్చేస్తుందన్నట్టుందంట. అవును అంకుల్. సరే మంచిది, ఇమ్మీడియట్గా ఫ్లైట్ బుక్ చేసి ఇండియాకు పంపేయి. చాలా అర్జెంట్, అక్కడ ఉండనీకు, నీకు చాలా సమస్యలు వస్తాయి, నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. సరే అంకుల్. డబ్బులు ఏమైనా డిమాండ్ చేస్తోందా? నో అంకుల్, ఆ సమస్య లేదు. తర్వాత ఏమన్నా డిమాండ్ చేస్తుందేమో తెలియదు. ఓకే, ముందు ఈ గండం గడవని. ఇప్పుడే ఇండియాకి టికెట్ బుక్ చేసి తనను పంపేయి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను. తన మెయిలు మరియు ఫేస్బుక్ పాస్వర్డ్స్ ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకు, ఇవే మన కీలకం. మీ మధ్యన పొద్దున జరిగిన సంభాషణ ఏమన్నా రికార్డ్ చేసావా? ఎస్ అంకుల్, తనకు తెలియకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేసి వీడియో రికార్డింగ్ కూడా ఆన్ చేసి ఉంచాను. అంతా రికార్డ్ అయింది. తన ప్రేమ వ్యవహారం, తల్లిదండ్రులు బలవంతంగా తనకిష్టం లేని పెళ్లి చేయటం, తాను ఇండియాకు వెళ్ళాలనుకోవటం మొత్తం అంతా రికార్డ్ చేశాడు. రియల్లీ గ్రేట్ సంజయ్, ఇవి చాలా కీలకం. సరే, తను లేచాక ఇండియాకు వచ్చే ముందు ఎలాగైనా ఇవి కూడా రికార్డ్ చేయి. తను తల్లిదండ్రులు చూడాలని ఇండియాకు వస్తున్నట్టు, అందుకు టిక్కెట్ నువ్వే కొన్నట్టు, నీ బలవంతం ఏమీ లేనట్టు, అంతేగాక తన పని పూర్తయ్యాక మళ్ళీ తిరిగి వస్తానన్నట్టుగా రికార్డ్ చేయి. మిగతా విషయాలు తాను ఇండియాకు బయలుదేరిన తర్వాత నీతో తీరిగ్గా మాట్లాడతాను. సరే అంకుల్, మీరు చెప్పినట్టే చేస్తాను. మీతో మాట్లాడుతూనే ఫ్లైట్ బుక్ చేసేసాను. ఇంకో 10 గంటల్లో ఉంది. తాను రెడీగానే ఉంది ఇండియాకు బయలుదేరేందుకు. ప్రియుణ్ణి చూడాలని తహతహలాడుతోంది.
Oh great Sanjay, your response is very fast. తన మైండ్ సెట్ అలానే ఉండని, మిగతావి నేను ప్లాన్ చేస్తాను. మరొక ముఖ్య విశేషం, ఈ 3 నెలల్లో మీరు శారీరకంగా ఏమైనా కలిశారా? లేదంకుల్, తనేదో కారణాలు చెప్తుంది. పెళ్ళైతే 6 నెలలు శారీరకంగా కలవమని మొక్కుకుందట. ఏదో వ్రతం పేరు కూడా చెప్పింది, నేను మర్చిపోయాను. అవన్నీ అబద్ధాలని ఇప్పుడు తెలుస్తుంది. నేను అవన్నీ పెళ్లి విషయాలు, సిల్లీ విషయాలు డాడీ వాళ్ళకెందుకులే అని చెప్పలేదు. వాళ్ళ ఇంట్లో అరేంజ్ చేసిన శోభనం రాత్రి కూడా మేము కలవలేదు, విడిగానే పడుకున్నాం. నేను ఎక్కువగా నటించాల్సి వచ్చింది. తను ఇంత నాటకం ఆడుతుందని ఊహించలేదు. నీకు చాలా మేలు జరిగింది సంజయ్, న్యాయపరంగా అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. సరే, ముందు తనని ప్రిపేర్ చేసి ఇండియాకు పంపించు. ఇక్కడ నేను డాడీ ఇంకో ముఖ్య విషయం ప్లాన్ చేస్తాం. సంజయ్తో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత చాలా రిలాక్స్గా అనిపించింది మధుకి. నా వైపు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాడు, ఏం చెప్తానా అని. 8 గంటలయింది. కాఫీ ఇవ్వనా, భోజనానికి లేస్తారా అంటూ శ్రీమతి అడిగింది. ఆలోచనలో ఉన్న నేను గుర్తుకొచ్చినట్టుగా మధుని అడిగాను. అవునరా, వచ్చేప్పుడు మీ ఆవిడ్ని అమ్మాయిని కూడా తీసుకురాకపోయావా? రాత్రి సంజయ్ విషయం చెప్పిన దగ్గర నుంచి అందరికీ మూడ్ ఆఫ్ అయిందిరా. వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. నేను బ్యాంక్ నుంచి డైరెక్ట్గా ఇటే వచ్చాను. పొద్దుటి నుంచి ఇవే ఆలోచనలు. వర్క్లో బాగా ధ్యాస కూడా పెట్టలేకపోయాను. ఆ పిల్ల అక్కడ వాడిని ఏ కేసులో ఇరికిస్తుందో అని భయంగా ఉంది. ఇప్పుడు ఒక మారు మొదటి నుంచి పునశ్చరణ చేసుకుంటూ ఉంటే ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ట్రాప్లో కూడా పడేశారు. డోంట్ వర్రీరా, ఎప్పటివరకైతే అన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి, ప్రమాదం ఏం లేదు. సరే, నా రూమ్లో కూర్చున్నారా అంటూ నా ఆఫీస్ రూమ్లోకి దారి తీశాను శ్రీమతికి కాఫీ ఇమ్మని చెప్తూ. ఒకమారు నేను చెప్పినట్టు మీ వియ్యంకుడితో మాట్లాడు. ఫోన్ చేసి మీ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేదట కదా అని మొదలెట్టు. మాటల్లో అసలు విషయం అడుగు. తనకెవరితోనో లవ్ అఫైర్ ఉందట కదా అని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. నేను కూడా వింటాను మరియు రికార్డ్ చేస్తాను. ఓ తెల్ల కాగితం పెన్ను టేబుల్పై పెట్టాడు. ఏమన్నా అడగాలంటే దాంట్లో రాస్తానని చెప్పాను మధుకి. ఓకేరా అని మధు ఫోన్ చేశాడు తన వియ్యంకుడు ముకుందరావుకి. సార్ నమస్తే, ఎలా ఉన్నారు? క్షేమ సమాచారాలు పూర్తయినాయి. మా విజయవాడ మీద మరి ఏమిటో అలకబూనారు మీరు, ఇటువైపు క్యాంపు వేసుకుని రావచ్చు కదా అడుగుతున్నాడు ముకుందరావు. లేదండి, ఇక్కడే వర్క్ సరిపోతుంది. వచ్చే నెల విజయవాడ క్యాంపే ఉంది. దాదాపు ఒక నెల అక్కడే ఉంటాను. ఓ మంచిది, మంచి వార్త చెప్పారు. ఇంకేమిటి విశేషాలు? మీ అబ్బాయి నుంచి ఏమైనా సమాచారం ఉందా? అక్కడంతా ఓకే అండి, ఇద్దరు బాగానే ఉన్నారు. మిమ్మల్ని ఒక విషయం అడగాలని ఫోన్ చేశాను, ఏమనుకోరు కదా? అయ్యో అడగండి, మీరు ఏమడిగినా అభ్యంతరం ఏమీ లేదు. మీ అమ్మాయికి మా వాడితో పెళ్ళి ఆమె ఇష్టప్రకారమే జరిగిందా? ఇప్పుడు మీకెందుకు వచ్చింది ఆ సందేహం? అనుమానంగా అడిగాడు ముకుందరావు. నేను ప్రాంప్ట్ చేశాను, అసలు విషయం అడిగి అని పేపర్ మీద రాసి చూపించాను. మీ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేదట, తనకు క్లాస్మేట్తో ప్రేమ ఉందని చెప్పిందట, ధైర్యంగా చెప్పాడు మధు. అబే అదేం లేదే కంగారుగా అన్నాడు ముకుందరావు. కంగు తిన్నట్టుగా స్పష్టమవుతోంది ఆయన గొంతులో.
సరే, మంజరినే మావాడు సంజయ్తో చెప్పిందండి తనకి పెళ్ళి ఇష్టం లేదని, మరి మీ బలవంతం మీదని పెళ్లి చేసుకున్నానని, మా డాడీతో ఉండటం ఇష్టం లేదని కూడా తెగేసి చెప్పింది. నేను ఈలోపు సంజయ్కి వాట్సాప్లో మెసేజ్ ఇచ్చాను, మంజరికి అందుబాటులో ఫోన్ లేకుండా చూడమని. వాళ్ళ ఫాదర్తో డిస్కషన్ జరుగుతోంది, తను ఏమైనా మంజరికి ఫోన్ చేయొచ్చు అని. ఫోన్ ఆల్రెడీ తన దగ్గర నుంచి తీసుకున్నాడు అంకుల్, ఇలాంటి ప్రమాదాలు ఉంటాయని సంజయ్ రిప్లై ఇచ్చాడు. శ్రీమతి ఇద్దరికి కాఫీ తెచ్చింది. వేడి వేడి పకోడీతో పాటు కాఫీ కప్పు ముందుకు జరుపుతూ మధుని తీసుకోమని సైగ చేశాను. మా అమ్మాయి తెలివిగల స్టూడెంట్ అండి, అందరూ డౌట్స్కి ఇంటికి వస్తూ ఉంటారు, వాళ్ళలో మగవాళ్ళు కూడా ఉంటారు. తన అందరినీ నాకు పరిచయం చేసి మాట్లాడుతుంది. అదిగాక మా ఆవిడ కూడా అదే కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్ కనుక మా అమ్మాయి ఫ్రెండ్స్, కాలేజీ స్టూడెంట్స్ అందరూ వస్తూ ఉంటారు. అందరూ చదువు గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. రాఖీ పౌర్ణమి రోజు అబ్బాయిలందరికీ రాఖీలు కూడా కడతారు మా అమ్మాయిలు ఇద్దరు. ఇవన్నీ ఈ కాలంలో సహజమే, ఇందులో తప్పేముంది అని ఎదురు ప్రశ్న వేశాడు మంజరి తండ్రి ముకుందరావు కొంచెం విసుగ్గా మాట్లాడుతూ. మరి తర్వాయి భాగంలో ఏమైందో మనం రేపు విందామా? Thank you.